దేవుని జల్లికట్టు ఆట. మనుషుల యొక్క అహంకారమే దేవుని యొక్క జల్లికట్టు ఆట. ఇక్కడ దేవుడు అంటే ఆత్మ, జల్లికట్టు ఆట అంటే సంసారం, ఎద్దు అంటే మాయ, అహంకారులు అంటే ఆటగాళ్ళు. దేవుని జల్లికట్టు ఆటలో లౌకికులు, అహంకారులు మమేకమైపోయిన పాత్రధారులు, పోటీగాళ్ళు. సాధకులు పాత్రధారులుగా పోటీగాళ్లుగా తప్పుకుని దేవుణ్ణి అర్థం చేసుకుంటూ ఆటకు సహకరిస్తున్నవారు. జీవన్ముక్తులు దేవుని జల్లికట్టు ఆటకు ప్రేక్షకులు. అహంకారం ఉన్నంతసేపు దేవుని జల్లికట్టు ఆటలో పాత్రధారులుగా పోటీగాళ్లుగా ఉండవలసిందే, ఎద్దులతో కుమ్మించుకోవాల్సిందే. సుఖదుఖాలు, మానవమానాలు, దారిద్ర్య ఐశ్వర్యాలు, జనన మరణాలు అనుభవించవలసిందే. ఎంత ఎక్కువ అహంకారం ఉంటే అంత ఎక్కువగా దేవుని జల్లికట్టు ఆటలో పోటీగాళ్ళు కావాల్సిందే. కష్ట నష్టాలు పడి తీరాల్సిందే. అహంకారపు పాత్రధారులు బలహీనులు. అందుకే దేవుని జల్లికట్టు ఆటలో మాయ అంటే ఎద్దు యొక్క దయాదాక్షిణ్యాల కొరకు నిస్సహాయంగా పాత్రధారులుగా ఉండవలసిందే. అహంకార నాశనమైన జీవన్ముక్తులు అత్యంత శక్తివంతులు, సాక్షాత్ దైవమే వారు. వారు ఏ విధమైన దయాదాక్షిణ్యాలు అవసరం లేని వారు. అందుకని నిస్సహాయంగా పాత్రలో పాల్గొనవలసిన అవసరం లేదు వారికి. హాయిగా వీక్షిస్తూ ఉంటారు నాటకాన్ని, ఆటను. అహంకారులు లేదా లౌకికులు శక్తిహీనులు, బద్ధజీవులు, మందమతులు. సాధకులు శక్తిని పుంజుకుంటున్న వాళ్ళు, కాలమతులు. జీవన్ముక్తులు శక్తిమంతులు, సుమతులు. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.